అవని సత్యకు ఫోన్ చేయగానే సత్య ఫోన్ లిఫ్ట్ చేసి hi Avani, how are you అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఫైన్ సత్య అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నువ్వు చేస్తున్న వర్క్కి కంపెనీ వాళ్ళు నీకు ప్రమోషన్ ఇచ్చారంట కదా, గెస్ట్ హౌస్ ఇచ్చారంట, కార్ ఇచ్చారంట, నిజమేనా అవని నేను విన్నది అని చెప్పి సత్య అడుగుతూ ఉంటే అవును సత్య అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నువ్వు ఎదగటం నేను చూడాలి అవని, నీ ఎదుగుదల నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఎనీవే కంగ్రాచులేషన్స్ అవని అని సత్య చెప్తూ ఉంటే thank you సత్య అని చెప్పి అవని అంటుంది. అవును అవని, ఎందుకు ఫోన్ చేశావు, విషయం ఏంటో చెప్పు అని సత్య అడుగుతూ ఉంటాడు. సత్య, అత్తయ్య వాళ్ళ పరిస్థితి అసలు బాలేదు, ఏదో ఒకటి చెయ్యి సత్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవని, నేను ఆల్రెడీ ఢిల్లీలోనే ఉన్నాను, సుప్రీంకోర్టులో కేసు రీఓపెన్ చేపిస్తున్నాను, త్వరలోనే మీ అత్తయ్య వాళ్ళు పోగొట్టుకున్న ఆస్తులన్నీ తిరిగి వచ్చేలా చేస్తాను, పల్లెటూరి ప్రజలకు అలాగే మీ అత్తయ్య వాళ్లకు మంచి జరిగేలా చేస్తాను, ఎలాగైనా సరే కోర్టులో కేసు గెలుస్తాను, నీపై పడ్డ నిందను తొలగిపోయేలా చేస్తాను, కోర్టులో ఆస్తులన్నీ కూడా వాళ్ళకు తిరిగి వచ్చేస్తే వాళ్ళు కనీసం నిన్ను అర్థం చేసుకుంటారేమో అని చెప్పి సత్య అవనితో చెప్తూ ఉంటాడు. సత్య, కాస్త తొందరగా ఓపెన్ చేయి కేసుని, ఇక్కడ అత్తయ్య వాళ్ళ పరిస్థితి అసలు బాలేదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నువ్వు కంగారు పడకు అవని, అన్నీ త్వరలోనే సర్దుకుంటాయి, అప్పుడే నేను చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది, అంతేకాదు నాలో ఉన్న గిల్టీనెస్ పోతుంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. నువ్వు కోరుకున్న విధంగానే నీ కూతురు అక్షయ పుట్టినరోజు కల్లా నీ దగ్గరకు చేరుకుంటుంది అవని, ఇక నీ సంతోషానికి అడ్డు అవరోధాలు ఉండవు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సత్య, త్వరగా నా కూతురు నా దగ్గరకు చేరటమే కాదు, అత్త వాళ్ళ ఆస్తులు అత్త వాళ్ళకు తిరిగి రావాలి, అప్పుడే బావకు నా పైన కోపం తగ్గుతుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. స్వతహాగా శ్రీకర్ చాలా మంచివాడు, నాలాంటి దుర్మార్గులు లాంటి మాటలు విని అలా తయారయ్యాడు. ఆ రాముడే ఎవరో చెప్పిన మాటలు విని సీతమ్మ తల్లిని అడవుల పాలు చేశాడు. ఆ రాముడితో పోలిస్తే శ్రీకర్ తక్కువే కదా అవని. శ్రీకర్ నీ పైన కోపం చూపించినా సరే నువ్వు మాత్రం శ్రీకర్పై ప్రేమ చూపించు. కోపం ద్వేషం అనేవి ప్రేమ ముందు చాలా చిన్నవి. నువ్వు ప్రేమ చూపిస్తుంటే శ్రీకర్ తప్పకుండా ఖచ్చితంగా నీ వాడవుతాడు అని చెప్పి సత్య చెప్తూ ఉంటే, నేను బావను ఎన్నోసార్లు దగ్గరకు తీసుకోవాలని చూశాను, బావ మాత్రం నా నుంచి దూరమే వెళ్ళిపోతున్నాడు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మీ ఇద్దరి మధ్య సమస్యలు మొలకల్లా లేవు అవని, మహావృక్షాలయ్యాయి. అలాంటప్పుడు శ్రీకర్ మారటానికి, నిన్ను అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది. నువ్వేం బాధపడకు, నీకు తప్పకుండా మంచి రోజులు వస్తాయి. నీ జీవితం బాగుంటేనే నేను చేసిన తప్పులకు నాకు గిల్టీనెస్ పోతుంది అవని. ఖచ్చితంగా కేసుని రీఓపెన్ చేస్తాను, మీ అత్తయ్య వాళ్ళ ఆస్తులు తిరిగి వచ్చేలా చేస్తాను, ఉంటాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సరే సత్య అని చెప్పి అవని ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్కి తనకి జరిగిన మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు శ్రీకర్ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అవని శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, బావా నా మొదటి శాలరీతో నీకు బట్టలు తీసుకొచ్చాను, తీసుకో బావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మా ఆస్తులు పొలాలు అన్నిటినీ కూడా పోగొట్టి ఇప్పుడు నా మొహాన ఒక జత బట్టలు తీసుకొచ్చి విసిరేద్దామనుకుంటున్నావా? నాకేం అవసరం లేదు, వెళ్ళు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అది కాదు బావా, ప్లీజ్ తీసుకో బావా, నేనెవరో పరాయి మనిషిని అనుకోనని తీసుకో అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. పరాయి మనుషులు అన్నం పెట్టారు అంతేకాని ఇలా బట్టలు కొనివ్వరు, దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి శ్రీకర్ అవనిని అంటూ ఉంటాడు. ఇక అవని కొంచెం దూరం వెళ్ళి, బావా నీకు గతంలో జరిగిన విషయాలు గుర్తున్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటవి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బావా మన పెళ్ళైన కొత్త రోజుల్లో నువ్వు నాకు చీర తీసుకొచ్చావు గుర్తుందా? ఆ చీరను నాకు ఇస్తూ నువ్వేం మాట్లాడావో గుర్తుందా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అప్పుడు జరిగిన జ్ఞాపకాలన్నీ కూడా అవని శ్రీకర్ గుర్తు చేసుకుంటూ ఉంటారు. శ్రీకర్ ఆఫీస్ నుంచి అవనికి చీర తీసుకొచ్చి ఇస్తూ ఉండగా, బావా నేను ఇప్పుడు నీ భార్యనని ఇంట్లో ఎవరికీ తెలీదు, నువ్వు నాకు చీర తీసుకొచ్చి ఇచ్చావంటే అందరూ కూడా అపార్థం చేసుకుంటారు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఎవరు? అమ్మే కదా, అమ్మతో నేను చెప్తాను, చీర తీసుకో అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. సరే బావా, నువ్వు ఇచ్చిన చీరను తీసుకుంటాను, అలాగే నువ్వు కూడా నాకు ఒక మాట ఇవ్వాలి అని చెప్పి అవని అంటుంది. ఏంటా మాట అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బావా మన ఇద్దరి మధ్య ఎప్పుడైనా ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా నువ్వు ఏ గిఫ్ట్ ఇచ్చినా నేను తీసుకుంటాను, నేను ఏ గిఫ్ట్ ఇచ్చినా నువ్వు తీసుకోవాలి బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే సరే అని చెప్పి శ్రీకర్ అంటాడు. సరే అంటే సరిపోదు బావా, అలా అని నాకు మాట ఇవ్వు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. సరే నీకు మా అమ్మ మీద ఒట్టు వేసి మరీ మాటిస్తున్నాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ విషయాన్ని అవని శ్రీకర్కి గుర్తు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు విషయం గుర్తుకు వచ్చింది కదా బావా, ఇప్పుడు నువ్వు నేను ఇచ్చిన గిఫ్ట్ తీసుకోకపోతే అత్తయ్యకు ప్రమాదం, తీసుకో బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే శ్రీకర్ అవని తీసుకొచ్చిన బట్టలు తీసుకొని ఇంట్లోకి వెళ్ళబోతూ ఉండగా వేదవతి, నిహారిక ఇద్దరు కూడా ఎదురుగా ఉంటారు. ఏంట్రా వేసుకోవడానికి బట్టలు లేనట్టు ఆ అవని ఇచ్చిన బట్టలు తీసుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది కాదమ్మా, కొన్ని కారణాల వల్ల తీసుకున్నాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఆ అవని ఏదో ఒక మాయ చేసి నీకు బట్టలు ఇస్తుందని అనుకున్నాను, అనుకున్నట్టుగానే చేసింది, వెళ్ళి దాని బట్టలు దానికి ఇచ్చేసిరా పోరా అని చెప్పి వేదవతి అంటుంది. లేదమ్మా, అప్పట్లో నేను అవనికి ప్రమాణం చేశాను, నేను తీసుకున్నాను అందుకే అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అయినా పర్వాలేదు ఇచ్చేసిరారా అని వేదవతి అంటూ ఉంటే, ఆ రోజు ప్రమాణం చేసింది నీపైనమ్మా, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో అని చెప్పి శ్రీకర్ లోపలికి వెళ్ళిపోతాడు. చూసారా అత్తయ్య, పాత విషయాలన్నీ కూడా తవ్వి అది శ్రీకర్కి బట్టలిచ్చి వెళ్ళింది, అది మామూలుది కాదు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అప్పుడే అవని మళ్ళీ వెనక్కి వచ్చి, ఏంటత్తా నేను ఇచ్చిన బట్టలు బావ తీసుకున్నాడని కోపంగా ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆఫ్టర్ ఆల్ బట్టలు తీసుకుంటేనే ఇంత సంతోషపడిపోతున్నావా నువ్వు అని వేదవతి అంటూ ఉంటే, కొంతమంది అల్ప సంతోషులు అంతే అత్తయ్య అని చెప్పి నిహారిక అంటుంది.
ఓ, నేను అల్ప సంతోషినా? అయితే త్వరలోనే నా బావను నా వైపుకు తిప్పుకుంటాను, చూస్తూ ఉండండి అని చెప్పి అవని వేదవతికి ఛాలెంజ్ చేస్తుంది. అప్పుడు నాది పూర్తి గెలుపు అవుతుంది కదా, అందుకు మీరు ఒప్పుకుంటున్నారు కదా అని చెప్పి అవని వేదవతితో అలా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అవని ఒంటరిగా కూర్చొని ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు స్టాఫ్ అంతా అవని దగ్గరకు వచ్చి మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఏంటి అంతా ఒక్కసారే కట్టకట్టుకుని వచ్చారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మేడం, మీ దగ్గర ఒక అప్లికేషన్ పెట్టుకోవడానికి వచ్చాము అని స్టాఫ్ చెప్తూ ఉంటారు. అప్లికేషనా? ఇదేనికి సంబంధించింది అని అవని అడుగుతూ ఉంటుంది. ఇంత తొందరగా ప్రమోషన్ కొట్టడం మామూలు విషయం కాదు మేడం, మీరు ప్రమోషన్ తీసుకున్నారు కాబట్టి మా అందరికీ పార్టీ ఇవ్వాలి అని చెప్పి స్టాఫ్ అడుగుతూ ఉంటారు. నేను ప్రమోషన్ తీసుకున్నానంటే దాని వెనుక మీ అందరి కష్టం ఉంది, చెప్పండి మీకు ఎక్కడ పార్టీ కావాలో అక్కడే ఇస్తాను, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు అని చెప్పి అవని అంటుంది. అయితే వెళ్దామా మేడం అని చెప్పి స్టాఫ్ అంతా అడుగుతూ ఉంటే పదండి వెళ్దాం అని చెప్పి అవని అంటుంది. ఇక అవని తన స్టాఫ్ అందరూ కలిసి పార్టీ చేసుకోవడం కోసం రెస్టారెంట్కి వెళ్తారు. ఇక మరోవైపు వేదవతి కుటుంబ సభ్యులందరినీ కూడా పిలుస్తుంది. ఏంటమ్మా ఇలా పిలిచావు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. మీరంతా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారని తెలిసిన విషయమే, ఎవరెవరికి ఉద్యోగం వచ్చింది, ఎవరికి ఉద్యోగం రాలేదో చెప్పండి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అమ్మా నాకు ఉద్యోగం వచ్చింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఏ ఉద్యోగం శ్రీకర్ సార్ అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. రికార్డింగ్కి సంబంధించింది, డబ్బులు కూడా బాగా వస్తాయమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నాకు కూడా జాబ్ వచ్చింది వేద అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మీకే ఉద్యోగం మావయ్య అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఫుడ్డుకు సంబంధించిందమ్మా, నా వయసుకి తగ్గట్టుగానే ఇచ్చారు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. కృష్ణ నీకే ఉద్యోగం వచ్చిందిరా అని వసంత అడుగుతూ ఉంటుంది. ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ బిజినెస్ అక్క అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్టా అంటే ఏం ఎక్స్పోర్ట్ చేస్తావురా అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. సీక్రెట్ అక్క, అన్ని విషయాలు తర్వాత చెప్తాను అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఏంటయ్యా అంత సీక్రెటు, చీపుర్లు చేపలు ఎక్స్పోర్ట్ చేస్తావా ఏంటి అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. నాకు కనుక అవకాశం వస్తే నువ్వు తినే టిఫిన్లో పాయిజన్ కలిపి పెట్టాలనుంది అని చెప్పి కృష్ణబాబు పెద్దిరాజును అంటూ ఉంటాడు. ఒరే కృష్ణ ఏంట్రా ఆ మాటలు అని చెప్పి వేదవతి అంటుంది. నా తమ్ముడిని అంటున్నావు కానీ నీకే ఉద్యోగం వచ్చిందో చెప్పు అని చెప్పి వసంత పెద్దిరాజుని అడుగుతూ ఉంటుంది. నాకు కూడా మంచి ఉద్యోగం వచ్చింది, కానీ కూర్చోవటం కాదు అలా అని నుంచోవటం కాదు, నాతో పాటు నువ్వు కూడా ఉద్యోగం చెయ్యాలి. ఈ రోజు నుంచి ఇద్దరు ఉద్యోగంలోకి వెళ్తున్నా అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. వసంత గారిని ఉద్యోగంలోకి తీసుకెళ్తే మరి ఇంటి పనులు ఎవరు చేస్తారు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నీకు తోడుగా నీ కూతురుంది కదా, ఇద్దరు కలిసి చేసుకోండి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నేను రాను అని చెప్పి వసంత అంటూ ఉంటే మీ అమ్మా నాన్నలు అడ్డుపడ్డా సరే నాతో పాటు నిన్ను పనిలోకి తీసుకెళ్తాను. ఇన్ని రోజులు హాయిగా ఏసీ గదిలో పడుకొని ఒళ్ళు పెంచావు కదా, ఆ ఒళ్ళంతా కూడా తగ్గిస్తాను అని పెద్దిరాజు వసంతను లాక్కొని వెళ్తూ ఉంటాడు. అమ్మా ప్లీజ్ అమ్మా అని చెప్పి వసంత అడుగుతూ ఉన్నా కూడా ఎవరు ఏం మాట్లాడరు. ఇక పెద్దిరాజు వసంతను తీసుకొని వెళ్ళిపోగానే మేం కూడా బయలుదేరుతాం వేదా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక అందరూ కూడా ఉద్యోగాలకు బయలుదేరతారు. చిన్న బంగారాలు జాగ్రత్త అని చెప్పి కృష్ణబాబు కూడా ఉద్యోగానికి బయలుదేరతాడు. ఏయ్ అర్చన, నువ్వు కూడా ఏదో ఒక పని చేయొచ్చు కదవే అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. నువ్వు చెయ్యొచ్చు కదా అని చెప్పి అర్చన అంటుంది. నేను ఈ ఇంటి వారసురాల్ని అని చెప్పి శౌర్య అంటుంది. నేను కూడా ఇంటి వారసురాల్నే అని చెప్పి అర్చన అంటుంది. ఏంటి అని శౌర్య షాకింగ్గా అడుగుతూ ఉంటే షాక్ అయ్యావా, జోక్గా అన్నాను అని చెప్పి అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నేను కూడా వెళ్ళి వంట చేస్తాను అని చెప్పి వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు ప్రసాదరావు డ్యూటీలో జాయిన్ అవుతాడు. రెస్టారెంట్లో ప్రసాదరావు వెయిటర్గా పనిచేస్తూ ఉంటాడు. వచ్చిన అందరి దగ్గరకు వెళ్ళి ఏం కావాలి సార్ అని చెప్పి ఆర్డర్లు తీసుకుంటూ ఉంటాడు. అదే రెస్టారెంట్కి అవని తన ఫ్రెండ్స్తో కలిసి వస్తుంది. ఇక అవని టేబుల్ దగ్గరికి ప్రసాదరావు వెళ్ళబోతూ అవనిని చూసి, అవని ఇక్కడికి వచ్చింది, ఇప్పుడు నన్ను చూస్తే నేను చేస్తున్న ఉద్యోగం గురించి అందరికీ చెప్పేస్తుంది అని చెప్పి ప్రసాదరావు కంగారు పడుతూ అవనికి కనపడకుండా పక్కకు తిరిగేస్తాడు. హలో వెయిటర్ వెయిటర్ అని చెప్పి అవని ప్రసాదరావుని పిలుస్తూ ఉంటుంది. ఓనర్ కూడా చూసి, ఏయ్ ప్రసాదరావు, అటు వెళ్ళి ఆ టేబుల్ వాళ్ళు నిన్ను పిలుస్తున్నారు, వెళ్ళి ఏం కావాలో చూడు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంతలో వేరే వెయిటర్ అటు నుంచి వస్తూ ఉంటే, నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, నువ్వు వెళ్ళి ఆ టేబుల్ దగ్గర ఆర్డర్ తీసుకో అని చెప్పి ప్రసాదరావు అతనికి చెప్తూ ఉంటాడు. ఇక వేరే వెయిటర్ అవని టేబుల్ దగ్గరకు వెళ్ళి ఆర్డర్ అడుగుతూ ఉంటాడు. ఇక ప్రసాదరావు కంగారు పడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.